హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఎవరు పడుకున్నారో మీరు ఈ వీడియో చూడండి. మొత్తము ఎవరు పడుకున్నారో, మా చిన్న పాప పడుకున్నది. మా చిన్న పాప ఎవరు అని అంటే చూడండి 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 చూడండి, వస్తుంది వస్తుంది, మా బేబీ పడుకుంది, మా లూసీ పాప పడుకున్నది. ఎంత క్యూట్గా పడుకుందో బంగారు తల్లి. చూడండి, చలి పెడుతుందట గన్పూర్లా, చలి పెడుతుందట, అట్లా పడుకున్నది. ఎవరైనా చూస్తే ఇప్పుడు మీరు ఏమనుకున్నారు? ఫస్ట్ పాప అనుకున్నారు కదా, చిన్న పాప కదా అనుకున్నారు కదా. ఈమె మా చిన్న పాప. వాళ్ళ డాడీ మంచిగా కప్పిండు, చలి పెడుతుందట గన్పూర్లా, ముద్దుగా పడుకున్నది. చూడండి ఎంత క్యూట్గా పడుకుందో బంగారు తల్లి. మంచిగా మెత్త మీద తల పెట్టి పడుకున్నది. మీ డాగ్స్ కూడా ఇలాగనే పడుకుంటాయా? అన్ని డాగ్స్ బయట కోతులను చూసి ఓరుతాయి. మా బేబీ అయితే చిన్నపిల్ల నైట్ మొత్తం తెలివితోటి ఉంటుంది, ఇప్పుడు డే మొత్తం పడుకుంటుంది. ఇప్పుడు ఎవరు వచ్చినా ఏమన్నది అస్సలు సైలెంట్గా ఉంటుంది. ఇంకా చూడండి, ఇప్పుడు మేము రేపు వెళ్తాము. వెళ్ళినాక మా అమ్మ మొత్తం క్లీన్ చేసుకుంటుంది, చెద్దర్లు పిండుకుంటుంది, బెడ్షీట్లు పిండుకుంటుంది, సోఫాలు పిండుకుంటుంది, ఇల్లు మొత్తం నీట్గా కడుక్కుంటుంది. మా లూసీ గాడు అంతా తొక్కిండని అంతా క్లీన్ చేసుకుంటుంది మా అమ్మ అయితే. ఈ ఒక్కరోజు ఓపిక పడుతుంది, నిన్న ఈరోజు ఓపిక పడుతుంది. ఇంకా రేపు మేము ఎర్లీ మార్నింగ్ వెళ్తాము. వెళ్ళిన తర్వాత మొత్తం క్లీన్ చేసుకుంటుందండి. ఎట్లుంది మీకు ఈ వీడియో? వీడియో కనుక నచ్చినట్టయితే కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, మీకు కూడా పిచ్చేనా డాగ్స్ అంటే? మాకైతే ఫుల్ పిచ్చి డాగ్స్ అంటే, ఫుల్ అండ్ ఫుల్ పిచ్చి. ఇదే కాకుండా బయట కుక్కలకు కూడా మేము ఏదో ఒకటి పెడుతూనే ఉంటాం. చూడండి, మా అమ్మ చూడలే ఇంకా, మా అమ్మ చూస్తే నవ్వుతుంది, మా బాబు చూసినా నవ్వుతాడు. Okay, bye.